అందరికీ నమస్కారం. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంతే. ఈ రోజు రాష్ట్రంలో మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. చూస్తుంటే చాలా చాలా ఆనందంగా ఉంది. మహిళా సాధికారత, మహిళా స్వావలంబనను దృష్టిలో పెట్టుకుని మన చంద్రబాబు నాయుడు గారు ఈ సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తూ ఈ రోజు రాష్ట్రంలో మహిళా అభ్యున్నతికి పెద్దపీట వేస్తున్నారు. నిన్న ప్రారంభమైనటువంటి స్త్రీ శక్తి మహిళలందరికీ కూడా రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణ పథకం నిన్న ప్రారంభించడం జరిగింది. ప్రతి మహిళను కూడా ఇందులో అర్హురాలుగా చేసినటువంటి మొట్టమొదటి పథకం ఇది. అందుకే ఇప్పటి వరకు ఏ పథకానికి రానంత గొప్ప రెస్పాన్స్ ఈ పథకానికి వచ్చింది. చిన్న పెద్ద, పేద ధనిక, కుల మతం ఏవి నిబంధనలు నియమాలు ఈ పథకానికి లేవు. ప్రతి మహిళ కూడా దీనికి అర్హురాలే. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే ఒక్క ఐడెంటిటీ కార్డు చూపించి, Aadhaar card, voter card, ration card ఏదో ఒకటి ఒక్క ఐడెంటిటీ కార్డు చూపించి రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రతి మహిళ ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. ఇంతకు ముందు సూపర్ సిక్స్ పథకాలని అనౌన్స్ చేసినప్పుడు ఎలక్షన్ ముందు దీనిని ఉచిత ఉచిత బస్సు ప్రయాణానికి దీని గురించి ఒక జిల్లాకు మాత్రమే ప్రయాణం, జిల్లా మాత్రమే దీని పరిధి ఉంటుందని చెప్పి అప్పుడు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా వెళ్లే విధంగా దీన్ని ప్రారంభించారు నిన్న చంద్రబాబు నాయుడు గారు. That is Chandrababu Naidu గారు. గతంలో మనం జగన్మోహన్ రెడ్డి పాలన చూసాం. మాట తప్పి మడమ తిప్పే జగన్ రెడ్డి పాలన మనం చూసిన తర్వాత ఇప్పుడు ఇచ్చిన హామీ కంటే కూడా మించి చేసి చూపించే కూటమి ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. ఈ రోజు మన ప్రతి ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటారు, చదువుకుంటూ ఉంటారు. పక్క ఊరు హై స్కూల్కి వెళ్ళడమో లేకపోతే పక్క ఊరు కాలేజీకి వెళ్ళే పిల్లలు ఉంటా ఉంటారు. వీళ్ళందరూ కూడా ఇక నుంచి బస్ పాసుల కోసం పడిగాపులు పడాల్సిన అవసరం లేదు, వాళ్ళ డబ్బులు వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళ టైంను వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. హ్యాపీగా ఒక ఐడెంటిటీ కార్డు చూపించి మీ కాలేజీకి వెళ్ళి సేఫ్ గా ఇంటికి వచ్చేయచ్చు. ఈ రోజు మన ఆడపిల్లని బయట కాలేజీకి పంపించి లేకపోతే జాబ్కు పంపించి ఇంటికి వచ్చేదాకా వాళ్ళ ఆటోల్లో వస్తారో లేకపోతే బండి మీద వస్తారో సేఫ్ గా వస్తారో రాదో టెన్షన్ పడాల్సిన అవసరం మన తల్లిదండ్రులకి ఇక లేనే లేదు. ఎందుకంటే ఆర్టీసీ బస్సులో సురక్షితంగా, ఫ్రీగా, హ్యాపీగా మన పిల్లలు ఇంటికి వచ్చేస్తారు. ఇక చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు పళ్ళు కూరగాయల్లో బుట్టల్లో పెట్టుకుని బస్సుల్లో వెళ్తా ఉండడం మనం చూస్తూ ఉంటాం. ఇలా పక్క ఊర్లకి వెళ్ళి వ్యాపారం చేసుకునే వాళ్ళు హ్యాపీగా మీరు ఫ్రీగా ఉచితంగా వెళ్ళి ఫ్రీ బస్సులో హ్యాపీగా వ్యాపారం చేసుకోవచ్చు. ఇక వర్కింగ్ ఉమెన్స్ కూడా పక్క ఊర్లలో జాబులు చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న జాబ్ చేసుకునే వాళ్ళు, ప్రతి వాళ్ళ నోటెమ్మట మనం ఎప్పుడు వినే మాట ఒకటి ఉంటుంది, సగం జీతం ఛార్జీలకే సరిపోతుందని. ఇక నుంచి ఆ బాధ లేకుండా డబ్బులు, మీ ఛార్జీ డబ్బులను పొదుపు చేసుకునే పరిస్థితికి మీరు వచ్చేసారు. ఇలా ప్రతి కుటుంబంలో కూడా నెలకి వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు మనం ప్రయాణ ఖర్చుల భారం ఉంటుంది. వాటన్నిటినీ కూడా మీరు పొదుపు చేసుకుని ఆర్థిక భరోసాని ఈ రోజు మీకు మీ అందరికీ కూడా కల్పించడం జరిగింది మన కూటమి ప్రభుత్వం.
ఈ విధంగా సామాజిక కార్యక్రమాల్లో మన మహిళలందరం కూడా చురుగ్గా పాల్గొనే అవకాశం ఉంటుంది. అలాగే శుభకార్యాలు, తీర్థయాత్రలకు హ్యాపీగా ఉచితంగా వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళే పరిస్థితి ఈ రోజు మనకి కలిగింది. సాధారణంగా పేద మధ్యతరగతి కుటుంబాల్లో ఖర్చులకు జడిసి మనం కొన్ని కార్యక్రమాలకి వెళ్ళలేకపోతూ ఉంటాం. ఇక నుంచి ఉచితంగా హ్యాపీగా మనం అన్నిటిలో కూడా శుభకార్యాల్లో పార్టిసిపేట్ చేస్తూ మనం సంతోషంగా ఉండే పరిస్థితి ఈ రోజు మనకు వచ్చేసింది. ఇక మన ఏపీఎస్ఆర్టీసీలో వంద శాతం ఉన్నటువంటి బస్సుల్లో డెబ్బై నాలుగు శాతం బస్సుల్లో మాత్రం మనం ఉచితంగా ప్రయాణం చేసే వెసులుబాటును మనకు కల్పించారు. రాష్ట్రంలో ఉన్నటువంటి పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సుల్లో మనం ఎనిమిది వేల ఐదు వందల నలభై ఎనిమిది బస్సుల్లో మనం హ్యాపీగా ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. అవి Palle Velugu, ultra Palle Velugu, express, metro express, అలాగే సిటీ ఆర్టీసీ. ఈ ఐదు రకాల బస్సుల్లో మనం రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా ఉచితంగా మనం ప్రయాణం చేయొచ్చు. ఈ విధంగా మనం ప్రయాణం చేస్తున్నందుకు నెలకి నూట అరవై రెండు కోట్ల రూపాయల భారం మన ప్రభుత్వం పైన పడుతుంది ఇక నుంచి. అంటే సంవత్సరానికి రెండు వేల కోట్ల రూపాయలు ఏపీఎస్ఆర్టీసీకి మన ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుంది. ఇక నుంచి చెల్లిస్తుంది. ఎంత ఖర్చు అయినా సరే, రెండు వేల కోట్లే కాదు, ఎంత ఖర్చు అయినా సరే నా అక్క చెల్లెళ్ళు ఆనందంగా ఉండడమే నాకు ముఖ్యం, నా నా మహిళల రాష్ట్ర మహిళలందరూ కూడా సంతోషంగా ఉండడమే నాకు ముఖ్యం అని ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దానికంటే కూడా ఈరోజు జిల్లా వరకు అనే చెప్పినా కూడా ఈరోజు రాష్ట్రం అంతా కూడా మహిళలకి ఉచిత ప్రయాణాన్ని కల్పించి మహిళా అభ్యున్నతే ముఖ్యంగా ఈరోజు మన ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. మహిళా సాధికారతే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నటువంటి మన కూటమి ప్రభుత్వం నిజంగా ఈరోజు రాష్ట్ర మహిళలందరూ కూడా కృతజ్ఞతలు చెప్పే పరిస్థితికి అంత మంచి కార్యక్రమం ద్వారా ఈరోజు ముందుకు వెళ్తుంది మన కూటమి ప్రభుత్వం. ఈరోజు మహిళలందరి తరపున మన కూటమి ప్రభుత్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you C M sir, thank you D C M sir, thank you Lokesh అన్న.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.